కేవలం వినడం ద్వారా ఒకరి తలరాత మొత్తం మారిపోతుందా? స్కాంద పురాణంలో ఒక అద్భుతమైన కథ ఉంది. అందులో ఒక మహాపాపి ఏకంగా ఒక పుణ్యాత్ముడైన రాజుగా మారిపోయాడు. ఎలా? ఆ మార్పు వెనక ఉన్న రహస్యమేంటి? అదే ఒక పవిత్ర గాథ.
అంటే మనం ఈరోజు తెలుసుకోబోయే విషయానికి మూలం ఇదే ప్రశ్న. కేవలం వినడం అంటే శ్రవణం ఒకరి తలరాతని నిజంగా మార్చగలదా? రండి, ఈ అద్భుతమైన కథలోకి వెళ్ళి సమాధానమేంటో చూద్దాం.
సరే, ఈ కథ మొదలయ్యేది సుమతి మహారాజుతో. ఆయన గురించి చెప్పాలంటే ఆయన ధర్మం, ఆయన భక్తి ఎంత గొప్పవంటే ఆయన్ని చూస్తే ఒక నడిచే ఇతిహాసంలా అనిపించేది. చూడండి, సుమతి మహారాజు అంటే ఏదో మామూలు పాలకుడు కాదు. ఏకంగా 7 ద్వీపాలకు అధిపతి. సంపదకు అధికారానికి కొదవే లేదు. కాని ఇంత ఉన్నా అహంకారమనేది మచ్చుకైనా కనబడదు. ఆయన, ఆయన భార్య సత్యవతి ఇద్దరూ తమ జీవితాన్ని పూర్తిగా రామసేవకే అంకితం చేశారు. అన్నదానాలు, ధర్మకార్యాలు, వాళ్ళది నిజంగా ఒక పరిపూర్ణమైన ధర్మబద్ధమైన జీవితం.
అయితే వాళ్ళిద్దరి భక్తిని చూసి విభండక మహర్షి అనే ఒక గొప్ప ఋషికి ఆశ్చర్యం వేసింది. ఆయన వాళ్ళని కలవడానికొచ్చి చాలా మామూలుగా ఒక ప్రశ్న అడిగారు. కాని ఆయన అడిగిన ఆ ఒక్క ప్రశ్న రాజుగారి పూర్వజన్మకు సంబంధించిన ఒక నమ్మశక్యం కాని రహస్యాన్ని బయటపెడుతుందని బహుశా ఆ మహర్షి కూడా ఊహించుండరు.
ఇక రాజుగారు చెప్పిన సమాధానం వినగానే ఆ మహర్షికి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే అది ఇప్పుడున్న ఈ ధర్మ జీవితానికి పూర్తి వ్యతిరేకంగా ఉన్న ఒక పాపపు గతాన్ని బయటపెట్టింది. రాజుగారు ఏం చెప్పారంటే, తన గత జన్మలో తను మాలిని అని ఒక క్రూరమైన వేటగాడినని చెప్పారు. ఆలోచించండి, ఒకే ఆత్మ, కాని రెండు జన్మలు. ఒకటి ధర్మానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే ఇంకొకటి పాపానికి నిలువుటద్దం. ఎంత తేడా కదా!
గత జన్మలో మాలిని, అతని భార్య కాళి, అంటే ఈ జన్మలో సత్యవతి అనమాట. వాళ్ళిద్దరూ ఎంత ఘోరమైన జీవితం గడిపారంటే దొంగతనాలు, హింస, వాళ్ళు చెయ్యని పాపం లేదు. చివరికి వాళ్ల క్రూరత్వానికి వాళ్ల సొంత బంధువులే వాళ్ళని వెలివేశారు.
మరి ఇంతటి పాపాత్ములు ఇలా పుణ్యాత్ములుగా ఎలా మారారు? అదే అసలు పాయింట్. ఆ సమాధానం అనుకోకుండా జరిగిన ఒక దైవిక సంఘటనలో దాగి ఉంది. వాళ్ల తలరాత మారడానికి విధి ఒక అద్భుతమైన ప్లాన్ వేసింది. అదేంటంటే, ఈ పాపాత్ముల జంటకి తెలియకుండానే వాళ్లు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చాలా దగ్గర్లో ఒక గుడిసె వేసుకున్నారు. అది మామూలు ఆశ్రమం కాదు, ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ సెంటర్.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన సంఖ్య ఉంది. అదే 9. ఈ నంబర్ వాళ్ల జీవితాన్నే కాదు, వాళ్ల తలరాతనే మార్చేసింది. అదే అసలు టర్నింగ్ పాయింట్.
ఏమైందంటే, ఒకసారి విపరీతమైన చలి, ఆకలితో ఆ గుడిసెలో నరకం చూస్తున్నారు. అప్పుడే వాళ్లకి ఆశ్రమం నుంచి రామాయణ కథ వినిపించింది. వాళ్ళేమీ మోక్షం కావాలని వినలేదు, పాపాలు పోవాలని కోరుకోలేదు, ఏమీ లేదు. కేవలం ఏమీ తోచక అలా వింటూ కూర్చున్నారు. అలా వరుసగా 9 రోజులు విన్నారు. ఆశ్చర్యమేంటంటే, ఆ కథ ముగిసిన మరుక్షణమే ఇద్దరూ ప్రశాంతంగా ప్రాణాలు వదిలారు.
సరే, చనిపోయారు. కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే షాక్ అవుతారు. వాళ్లకి దక్కిన బహుమానం నిజంగా మాటల్లో చెప్పలేం, అంత అద్భుతం.
చూడండి, వాళ్లు చేసిన పాపాలకు నరకానికి పోవాలి. కాని వాళ్లకోసం దేవదూతలు ఏకంగా ఒక దివ్య విమానం తీసుకుని వచ్చారు. వాళ్ల ఆత్మలను నేరుగా శ్రీమహావిష్ణువు ఉండే వైకుంఠానికి తీసుకువెళ్లారు. ఇది మామూలు విషయం కాదు, ఊహకు కూడా అందని వరం. ఆ తరువాత వాళ్ల ప్రయాణం అక్కడితో ఆగలేదు. వైకుంఠం వెళ్లారు. అక్కడ్నుంచి బ్రహ్మలోకం, తరువాత ఇంద్రలోకం, ఇలా వేల సంవత్సరాలు దివ్య సుఖాలను అనుభవించారు. ఇదంతా కేవలం ఆ 9 రోజులు రామాయణం విన్నందుకే. ఆ పుణ్యం వల్లే వాళ్ళు ఈ జన్మలో ఇంతటి ధర్మాత్ములైన రాజదంపతులుగా పుట్టారు.
సో ఈ కథ మొత్తం మనకు చెప్పేది ఒక్కటే, అదే శ్రవణం యొక్క శక్తి. అంటే భక్తితో వినడమనే ఒక ఆధ్యాత్మిక సాధన ఎంత పవర్ఫుల్ అనేది ఈ కథ మనకు స్పష్టంగా చూపిస్తుంది.
ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఇదే. దీన్నే నారద మహర్షి కూడా చెప్పారు, తెలిసి విన్నా తెలియక విన్నా రామాయణాన్ని వింటే చాలు, అది మోక్షాన్నిస్తుంది అని. అంటే ఉద్దేశ్యం మంచిదా చెడ్డదా అన్నది కూడా పక్కన పెడితే వినడమనే క్రియకే అంత శక్తి ఉంది.
ఇప్పుడు మనం మొదట్లో వేసుకున్న ప్రశ్న దగ్గరికి వద్దాం. ఒక పవిత్ర కథ వినడం వల్ల ఒకరి తలరాత మారుతుందా? సుమతి మహారాజు జీవితం చూశాక దీనికి వేరే సమాధానం అవసరం లేదు. ఆయనే ఒక సజీవ సాక్ష్యం. So the answer is yes, ఖచ్చితంగా.
సరే, ఈ విషయాన్ని ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళేమీ కావాలని వినలేదు. తెలియకుండా, అనుకోకుండా వింటేనే పాపాత్ములు కాస్త పుణ్యాత్ములై వైకుంఠానికి వెళ్లారు. మరి అదే మనం తెలిసి, శ్రద్ధగా, భక్తితో వింటే ఆ శక్తి ఇంకెంత గొప్పగా ఉంటుంది. పవిత్ర గాథలు వినడంలో ఉన్న శక్తి బహుశా మన ఊహకు కూడా అందనిదేమో.